కార్పెంటర్ పని అండి.
ఎక్కడ?
చింతలపూడిలో అండి.
భార్య, ఇద్దరు కూతుళ్ళ నీకు?
అవునండి.
ఆ,
ఇదివరకు ఇక్కడ చేశానండి నేను. ఒక ఇక్కడ కూడా పని చేశానండి ఇదివరకు.
ఓకే.
మా కార్పెంటర్ పని అండి.
ఏమేం చేసావు ఇక్కడ అశ్వారావుపేటలోనే? ఆ, ఎన్నాళ్ళు ఉన్నావు ఇక్కడ?
ఐదు సంవత్సరం ఉన్నాను.
ఆ,
తర్వాత వెళ్ళిపోయామండి.
భార్య ఎన్నాళ్ళు అయింది వెళ్ళిపోయి?
ఐదు సంవత్సరాలు అయిపోయింది.
ఐదేళ్ళ నుంచి ఎక్కడ ఉంటుంది ఆమె?
ఆమె ఏమో తెలియదండి, ఎక్కడ ఉంటుందో
ఆ, ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక ఎక్కడ ఉంటుందో తెలియదా నీకు?
తెలియదు తెలియదు.
ఎందుకు గొడవ పెట్టారా మీరు?
అదే మామూలుగానే వెళ్ళిపోయిందండి.
ఆ?
ఆవిడ వెళ్ళిపోయిందండి, వెళ్ళిపోయింది, గొడవ ఏం లేదు.
గొడవ లేకుండా ఎట్ట వెళ్ళిపోద్దయ్యా? సంసారం చేసుకునే అమ్మాయి. ఆ?
అదే అండి గొడవ పెట్టుకుందండి.
ఆ.
ఎవరు చూసేవాళ్ళు లేరండి.
నీ కూతుళ్ళని ఏ ఊరు ఇచ్చారు?
ఒక అమ్మాయి కల్లూరండి, ఒక అమ్మాయి గుమ్మిడిపూడి.
ఆ. ఏం చేస్తారు వాళ్ళు?
వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే ఉంటారండి. వాళ్ళు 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 టాపీ పని చేస్తారు.
ఆ. ఆ.
ఈ కాలు ఇరిగిపోయినప్పుడు చూశారండి, నెల రోజులు చూశారు.
ఆ.
కొంచెం బాగా అయ్యాక ఉందండి. ఇప్పుడేం పని చేయలేకపోతున్నా.
ఎన్నాళ్ళైంది కాలేజీకి?
ఇది ఇరిగి సంవత్సరం అయిందండి. ఇది ఇరిగి మొన్నే అండి, మూడు నెలలు దసరాకి ఈ ఇరిగిపోయిందండి కాలుకి, ఆపరేషన్ చేసి.
ఆ. ఆ.
తమ్ముడు ఉన్నాడు ఏలూరులో అండి.
ఎక్కడ చేశారు ఆపరేషను? ఆ. ఎక్కడ?
ఏలూరు కాదండి, ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్.
ఆశ్రమ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లోనా? ఆ.
సత్తుపల్లిలో తమ్ముడు ఉన్నాడండి. ఆ తమ్ముడు చూపించాడండి.
ఎ- ఎవరు తమ్ముడు చేయించాడా?
అవునండి.
ఓకే. ఆ.
అయితే వాళ్ళు అక్కడ మసీదులో ఉంది, రేపు పొద్దున్న వస్తానని చెప్పి అన్నారండి.
ఆ.
అసలు అక్కడ ఏంటో కనుక్కో అన్నయ్య, కనుక్కుంటే అందులో జాయిన్ చేస్తాను అని చెప్పి అన్నాడండి.
ఆ.
మా తమ్ముడు వాళ్ళ మామయ్యది ఈ ఊరేనండి.
ఆ.
అక్కడ డ్రైవర్ కాలనీ అండి.
ఆ.
ఇక్కడ ఉంది ఆశ్రమం, నేను వచ్చి జాయిన్ చేస్తాను, అసలు ఏంటో అక్కడ కనుక్కో అని అన్నాడండి.
ఆ.
అయితే మధ్యాహ్నం వచ్చానండి.
పని ఏం చేయలేకపోతున్నావు నువ్వు?
లేదండి.
ఎక్కడ మీ తమ్ముడి దగ్గర ఉంటున్నావా?
అవునండి. తమ్ముడి దగ్గర కూడా ఉంటాను. ఇక్కడ ఉయ్యాల కంపెనీ ఉంది, తమ్ముడి దగ్గరే ఉన్నా, తమ్ముడి దగ్గరే ఉన్నానండి.
ఆ. ఆ.
వాళ్ళు ఉపవాసాలు పండగ కదా, ఆ ఇంట్లో ఇబ్బందిగా ఉంది.
ఆ. ఉమ్.
సరే ఇక్కడ ఉయ్యాల కంపెనీలో పడుకో అన్నయ్య, నేను అక్కడ ఆశ్రమం ఉంది మాట్లాడతాను అని చెప్పి అన్నా.
ఉమ్. ఉమ్.
ఉయ్యాల కంపెనీలోనే పడుకున్నా.
అంటే రంజాన్ అయిపోయేదాకా ఉంచుతాను అన్నాడా ఇక్కడ, లేకపోతే ఎప్పటికీ ఇక్కడ ఉంచుతాను అన్నాడా?
లేదండి, అక్కడే ఉంటామన్నా.
ఆ.
ఎవరు చూస్తారమ్మా, ఎవరు ఎవరి సంసారాలు వాళ్ళకి, ఎవరి బాధలు వాళ్ళకి, తింటానికి ఇబ్బంది.
ఆ. ఆ. మరి నువ్వు పెన్షన్కి ఎందుకు పెట్టుకోలేదు?
పెన్షన్ పెట్టానండి.
ఆ.
పెడితే ఇది కార్డు దీంట్లో నలభై ఎనిమిది సంవత్సరాలు
అవును, వయసు ఎందుకు తక్కువ పడింది నీకు? వయసు అదేనా?
లేదండి, అది అంతకుముందు ఎక్కువ ఉంటాయి.
ఆ.
అప్పుడు ఆధార్ కార్డు అంటే ఏంటో తెలియదు మాకు.
ఆ.
ఆవిడ రాపిచ్చింది మా ఆవిడకి అలాగా అయింది.
ఆ. యాక్చువల్ నిజంగా నీ వయసు ఎంత ఉంటుంది?
వయసు ఉంటుందండి.
యాభై ఒకటి యాభై పైన
యాభై పైన ఉంటాయా?
అనుకుంటున్నాను.
అంటే నీకు అందుకే పెన్షన్ రాలేదు. ఇప్పుడు పెట్టుకోవచ్చు కదా అది ఈ సర్టిఫికేట్, వికలాంగుల సర్టిఫికేట్,
వికలాంగులు. ఇది ఇటీవల ఇటీవల వెళ్ళానండి. వెళ్తే ఆ డాక్టర్ సర్టిఫికేట్ కావాలన్నారు.
సదనం సర్టిఫికేట్ తీసుకోవాలి.
డాక్టర్ గారు సర్టిఫికేట్ అడిగితే ఆయన ఏమన్నారంటే, ఏమంటే మీకు కాలు తీసేసినా చేయి తీసేసినా వికలాంగుల కింద వస్తుంది, మీ గవర్నమెంట్ ఆపరేషన్ చేసి రాడ్ వేసింది, దీనికి ఒక నలభై ఎనిమిది వేలు అయినాయి, మీకు రాడ్ వేసారు మీకు.
ఎవరు పెట్టారు ఆ డబ్బులు దానికి?
వాళ్ళండి ఆరోగ్యశ్రీ కార్డు ఉందండి.
ఆరోగ్యశ్రీ మేజ్ చేశారా?
ఆరోగ్యశ్రీ నాకు ఆరోగ్యశ్రీ కార్డు ఉందండి. దాని మీద.
మా అభిమాన అందరికీ కూడా నేను అడుగుతున్నాను. మరి ఇతని పరిస్థితి అయితే ఇలా ఉందండి. మరి మేము అతను వయసుని బట్టి అయితే మేము నిజంగా వృద్ధాశ్రమంలో తీసుకోకూడదు. మరి అతను పరిస్థితి ఎవరు లేరు అంటున్నాడు. కూతుళ్ళు పెళ్ళైపోయింది, వెళ్ళిపోయారు. మరి ఎవరు చూసేవాళ్ళు లేరు. కాలు పని చేసుకోలేకపోతున్నాను, కాలు ఆపరేషన్ అయిందని చెప్పి అంటున్నాడు. కనుక మరి మానవతా దృక్పథంతో అయితే తీసుకోవాలి. మీరందరూ మాకు ఒక సలహా ఇచ్చి మరి కామెంట్లో పెడితే మీ అభిప్రాయాన్ని బట్టి అతన్ని ఆశ్రమంలోకి తీసుకోవాలా వద్దనేది నేను నిర్ణయించుకుంటాను. మా శ్రోతలందరూ కూడా ఈ వీడియో చూసి షేర్ చేసి కామెంట్ చేసి మరి సబ్స్క్రైబ్ చేసుకోగలరని చెప్పి నేను కోరుకుంటున్నాను. మాకు మంచి సలహా కూడా ఇవ్వగలరని చెప్పి కోరుకుంటున్నాను. ఓకే ఓకే thank you అండి. Thank you very much.